భగవంతుడు ఎక్కడా లేడు, మీలోనే ఉన్నాడు. ఎందుకంటే భగవంతుడు మన లోపల ఉన్నందువల్ల అతని శక్తి చేత మన శరీరం కదులుతూ ఉంది, మాట్లాడుతున్నాం, వింటున్నాం, చూస్తున్నాం, అన్నీ తెలుసుకుంటున్నాం. ఇది మన శరీరంలో నుంచి ఆ దైవశక్తి అనేటువంటిది పక్కకు పోయిందంటే నిన్ను శ్మశానంలో పడేస్తాండారు, నీకుండేటువంటి అన్నీ పోతున్నాయి. అందువల్ల మన లోపల దైవశక్తి ఉంది. మన మనసు ఎక్కడికి పోతుంది? బయటికి పోతా ఉంది. బయట ఎక్కడే కానీ భగవంతుడు లేడు. బయటికి పోయేది మనస్సు. మనస్సుతో భగవంతుని ఎవరు తెలుసుకున్నవాడు ఈ ప్రపంచంలోనే లేడు. ఎందుకంటే మనస్సుకు, బుద్ధికి, శరీరానికి అన్నిటికీ అతీతమైన వాడు భగవంతుడు. అందువల్ల ఈ శరీరాన్ని నడిపించేటువంటి దివ్యశక్తిని మనం తెలుసుకోవాలంటే మన మనస్సు బయటికి పోకూడదు, లోపలికి పోవాలా. లోపలికి పోవాలంటే మనం ఏం చేస్తున్నామంటే గుడ్లు బిగబట్టి లోపలికి చూడాలని ప్రయత్నం చేస్తున్నాం. గుడ్లు బిగబెట్టి లోపలికి చూసినట్లయితే లోపల బయట ఉండే ప్రపంచమే నీకు లోపల కనపడుతుంది, కానీ నీకు లోదృష్టి ఎలా వస్తుంది? అది కాదు. మనస్సు అనేటువంటిది బయటికి పోకుండా లోపలికి పోయినట్లయితే లోపలున్న భగవంతుడు నీకు తెలుస్తుంది. మరి మన మనస్సు లోపలికి పోవాలంటే ఏం చేయాలా అని అంటే, ఏ మహనీయుని దగ్గరికి పోయినా నిన్ను నీవు తెలుసుకో అంటున్నాడు. నిన్ను నీవు తెలుసుకో అనంటే ఎలా? దానికోసం నిన్ను నువ్వు తెలుసుకొని ఎందుకన్నారంటే, నీకు గాఢంగా నిద్ర పట్టింది, గురకబెట్టి నిద్రపోతాండవు. నీకు శరీరం గుర్తుందా, మనస్సు ఉందా, ప్రపంచం ఉందా, తెలుసుకునేది ఉందా? అన్నీ మాయమైపోయినాయి గాఢంగా గురకబెట్టి నిద్రపోయేటప్పుడు. నువ్వు చనిపోయినది తెలుదు, బతికినది తెలుదు. కానీ ఆ సమయంలో నీ మనస్సు భగవంతుడిలో లయమైపోయింది. కానీ మనలోనే భగవంతుడు ఉన్నా మన మనస్సు దాంట్లో లయమైపోయింది కాబట్టి మనం తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి లయం కాకుండా ఉండగలిగి నిద్ర లేకుండా, ఆలోచనలు లేకుండా అక్కడ ఎరుక కలిగి ఉన్నవాడు దైవత్వాన్ని తెలుసుకుంటాడు. అలా తెలుసుకోవడానికి మామూలుగా విచారణ మార్గం అనేటువంటిది ఇది చాలా పరిపక్వత కలిగినటువంటి భక్తులకు మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే శరీరం నువ్వు కాదు అంటే గాఢంగా నిద్రపోతున్నప్పుడు శరీరం లేదు, శరీరం నువ్వు కాదు. గాఢంగా నిద్రపోతున్నప్పుడు మనసు లేదు, మనసు నువ్వు కాదు. కాబట్టి శరీరము నువ్వు కాదు, మనసు నువ్వు కాదు, నేను ఎవరిని? శరీరం నువ్వు కాదు, మనసు నువ్వు కాదు, ఎవరు నువ్వు? ఎవరైనా సరే సమాధానం చెప్పగలరా? చెప్తారు, నేను దేవుణ్ణి, ఆత్మను, పరమాత్మను అని. ఆ చెప్తా ఉండేది మనస్సా కాదా? మనస్సు లేకుండా చెప్పు. కాబట్టి నీవు ఎవరు, నేనెవరని తెలుసుకునేటప్పుడు ఏ ప్రశ్న వేసినా, ఏ సమాధానం వచ్చినా ఆ సమాధానం అనేటువంటిది మనస్సుకే సమాధానం వస్తూ ఉంది. మనస్సే ప్రశ్నిస్తోంది. కాబట్టి నీకు దైవత్వం అనేటువంటిది సాధ్యం కావడం లేదు. అందువల్ల నేను ఎవరిని అని ప్రశ్నించుకున్నప్పుడు దానికి సమాధానం లేదు. సమాధానం లేకుండా నువ్వు ఎవరో చెప్పు అంటే నీ ఊహకు, బుద్ధికి, ఇంద్రియాలకు సంబంధమే లేదు. కాబట్టి ఇవి లేనప్పుడు లోపల నేను ఎవరిని అని ప్రశ్నించుకున్నప్పుడు ఏ సమాధానం లేకుండా పోతే నేను అనేటువంటిది నేరుగా లోపలికి వెళ్ళిపోతుందండి. ఆ లోపలికి ఎందుకు పోయింది అంటే పరమాత్మలో నుంచే ఈ నేను అనేది పుడతా ఉంది. పరమాత్మలో నుంచి పరమాత్మ శక్తి పుట్టింది. ఎప్పుడైతే శరీరము నేను అనుకున్నావో అప్పుడు మనస్సు అయిపోయింది. పరమాత్మే శక్తి ఉండేది. ఆ శక్తి శరీరముతో నేనే శరీరం అనుకున్నప్పుడు ఆ పరమాత్మే మనస్సు అయిపోయింది. అందువల్ల నేను అనేటువంటిది లోపలికి వెళ్ళిపోతుంది. ఏ ఆలోచన ఏ సమాధానం లేకుండా పోతే నేరుగా లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయి తాను ఎక్కడ పుట్టిందో ఆ పరమాత్మలో అది ఐక్యమైపోతుంది. అంటే పరమాత్మలో నుంచే మనస్సు వచ్చింది, పరమాత్మలో ఐక్యమైపోయింది. అంటే ఇప్పుడు ఏం జరిగింది? నువ్వు ఏం చూసినావు, ఏం చదువుకున్నావు, ఏ సాధన చేసినావు, నీకు ఏమైంది అంటే ఏమీ జరగలేదండి. ఎందుకంటే ఆ నేను అనేటువంటిది సమాధానం లేకుండా పోతే అది వెతుకుతూ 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 లోపలికి వెళ్ళిపోతుంది, దానికి సమాధానం చిక్కదు. ఇక గత్యంతరం లేకుండా పోతే అక్కడ దివ్యశక్తి మాత్రమే నిల్చుంటుంది. ఇది నేరుగా ఆ దివ్యశక్తిలో లయమైపోతుందండి. అప్పుడు నేను అనేటువంటిది ఉండదు కాబట్టి కేవలము పరమాత్మ మాత్రమే మిగిలి ఉంటాడు. కాబట్టి దాన్నే ఆత్మ సాక్షాత్కారము అన్నారు. అంతేకాని నీవు ఎన్ని గ్రంథాలు చదివినా, ఎంత తెలుసుకున్నా ఏ సాధన చేసినా అంతా కూడా కేవలం మనస్సు, మనస్సు, మనస్సు. మనస్సు లేకుండా నువ్వు ఈ ప్రపంచాన్ని చూడగలవా? మనస్సు లేకుండా ఏ గ్రంథాన్నైనా చదవగలగలవా? నీవు మనస్సు ఉంది కాబట్టి అన్ని అర్థాలు చెప్పగలవు, అన్ని చేయగలవు. కానీ దేవుడు తెలిసిందా నీకు? ఎందుకు తెలియదు? నీ మనసు బయట వ్యవహారం చేస్తూ ఉంది, బయటి విషయాలను తెలుసుకుంటా ఉంది, గ్రంథాలను తెలుసుకుంటా ఉంది. కాదు, నిన్ను నీవు తెలుసుకో. ఎందుకంటే నేను పుట్టినా, నేను జీవిస్తున్నా, నేను తిరుగుతున్నా, అన్ని వ్యవహారాలు చేస్తున్నా, ఇది ఎలా సాధ్యమైంది? ఏదో నాలో లోపలుంది. ఆ లోపల ఉన్నందువల్ల నేను మాట్లాడుతున్నా, వింటున్నా, చూస్తున్నా, అన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి. కాబట్టి మనము లో దృష్టి కలిగి ఉండాలి. లో దృష్టి కలిగి ఉండాలి అంటే విచారణ చెయ్యాలి, లేదంటే భగవంతుణ్ణి సంపూర్తిగా శరణాగతి చెందాలి. సంపూర్ణ శరణాగతి అంటే ఇప్పుడు నేను ఈ పూలదండ నీకు ఇచ్చిన, ఆ పూలదండ నీది, ఇచ్చిన తర్వాత అది నాది కాదు. నీవు భగవంతునికి మనస్సు ఇచ్చినావు, భగవంతుని నమ్మినావు, భగవంతుని శరణాగతి చెందినావు, ఇంకా నీకు మనస్సు లేదు. తిరిగి నాకు మనస్సు ఉంది అంటే నువ్వు భగవంతునికి ఇవ్వాలి. మోసం చేస్తున్నావు, నీ అంతకు నువ్వు మోసపోతున్నావు. కాబట్టి భగవంతునికి శరణాగతి చెందడం అనేటువంటిది సమర్పించుకోవాలి సంపూర్ణంగా. నీ మనస్సు, నీ శరీరము, నీ క్రియలు, నీ అలవాట్లు అన్నీ భగవంతునికి ఇచ్చినావు, ఇంకా నువ్వు ఎక్కడున్నావు? కాబట్టి అన్నీ భగవంతునికి సమర్పించినప్పుడు నీలో ఉండే భగవంతుడు ఆ దివ్యత్వం అనేటువంటిది నీకు అనుభూతిలోకి వస్తుంది. అంతేకాని నేను నమ్మినాను, నేను చేస్తాను, దేవాలయానికి తిరుగుతాను, పారాయణం చేస్తాను, ఇవన్నీ నోటితో ఎన్నైనా మాట్లాడవచ్చు. కానీ భగవంతుడిని నమ్మినావా చెప్పండి? భగవంతుడిని నమ్మడం అనేటువంటిది మనస్సుకు ఎన్ని జన్మలు ఇచ్చినా సాధ్యం కాదు. మనస్సు భ్రాంతి. కళ్ళు మూసుకుంటా మీరందరినీ కూడా నేను లోపల చూస్తూ ఉండా. మీరంతా నా లోపలికి ఎట్లా దూరినారండి? ఎట్లా దూరినారు? కానీ మీ అందరినీ నేను లోపల చూస్తా ఉన్నానే అంటే లోపల ఉన్నది భ్రాంతి. బయట ఉన్నది ఏదైనా లోపలి కనిపించింది అంటే అది భ్రాంతి. ఇంకా నీ పని అయిపోయింది, భ్రాంతిలోనే నువ్వు ఉన్నావు. ఎందుకంటే బయట ఉండే ప్రపంచం మీరంతా బయట ఉన్నారు, బయట ఉన్న వాళ్ళంతా బయటనే ఉంటే లోపల కేవలము దైవశక్తి తప్ప, దైవత్వం తప్ప ఏ ఒక్కటి లేదు. కావాలంటే మీరు ప్రయత్నం చేయండి, కళ్ళు మూసుకుంటే మీలో లోకములో ఉండేటువంటిది ఏ ఒక్కటి కనపరాకుండా పోతే, బయటివి బయటనే ఉంటే లోపల దైవత్వం మాత్రమే ప్రకాశిస్తుందండి. క్షణాలలో దైవత్వాన్ని పొందొచ్చు.
కానీ మనిషిలో ఉండేటువంటి అలవాట్లు, కోరికలు, వ్యామోహాలు, ఆశలు, బంధాలు ఇవన్నీ అడ్డం పడతా ఉన్నాయి. దీంట్లో నుంచి బయటికి రావాలంటే మనసు ఇష్టపడదు. ఒకటి ఏదైనా నువ్వు గట్టిగా పట్టుకున్నావంటే దానికోసం నువ్వు ప్రాణం పోయినా నేను వదలనంటావు. ఎందుకంటే అది నీకు సత్యం అనిపిస్తూ ఉంది, ముఖ్యం అనిపిస్తూ ఉంది, విలువ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఏదో ఒకటి బంధిస్తూ ఉంది. ఆ బంధించిన దానికి బందీ అయిపోతున్నాడు, బానిస అయిపోతున్నాడు, ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నాడు, కష్టాలు భరిస్తాడే కానీ దాన్ని మాత్రం వదలడు. వదిలేకి వానికి శక్తి లేదు. ఎందుకంటే వానిలో దైవ కృప, గురు కృప అనేటువంటిది ఒకటి ఉంది. దైవాన్ని శరణాగతి చెందాలి. దైవాన్ని నమ్మినావా? నువ్వు నమ్మినావు అన్నప్పుడు నీకు తెలుస్తోంది. నమ్మినప్పుడు నీ మనసుకి ఏం తెలుస్తుందండి భగవంతునికి ఇచ్చినప్పుడు? కాబట్టి ఇదంతా కూడా ఒక భ్రాంతి. భ్రాంతి అంటే లేనిది ఉన్నట్లుగా కనపడతా ఉంది. అందువల్ల వశిష్ఠుడు శ్రీరామచంద్రునికి ఒకటి మాట చెప్పినాడు. చూడు నాయన, ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ ప్రపంచం ఇంతకు ముందు లేదు, భవిష్యత్తులోనూ లేదు, ఇప్పుడు కూడా లేదు. నీవు కేవలము దేవునివే. అదెట్లా స్వామి, నేను ఇంత చూస్తాడా, వెనకలి తెలుసుకుంటాడా, భవిష్యత్తు తెలుసుకుంటాడా, నువ్వు దేవుడు, మరి మనసు లేదు, నువ్వు దేవుని అంటాడు ఎట్లా అన్నాడు. నాయన, మనసు లేకుండా నువ్వు ప్రపంచాన్ని చూడు. ఎవరైనా చూడగలరా? కాబట్టి మనస్సు అంటే భ్రాంతి. భ్రాంతి అని ఎందుకన్నారు? పుట్టక ముందు నీకు ఈ శరీరం ఉందా, ఈ మనస్సు ఉందా? గాఢంగా నిద్రపోయినప్పుడు ఈ శరీరం ఉందా, ఈ మనస్సు ఉందా, నువ్వు ఉన్నావా? అలాగే మనల్ని తీసుకొని శ్మశానంలో పూడిస్తే నువ్వు ఏంది, నీకు ఏం మిగిలింది, ఏం చూస్తున్నావు, ఏం తెలిసింది అంటే మనసు పోయింది, ప్రాణం పోయింది. అంటే భగవంతుని శక్తి ఎప్పుడైతే మనలో నుంచి తప్పుకుంటుందో ప్రాణం పోతుంది, మనసు పోతుంది, శరీరం పోతుంది. నాది నాది అన్నవి నేను అనుకుంటున్నవి అన్నీ మట్టిలో కలిసిపోయినాయి. మనసు గాలిలో కలిసిపోయింది, శరీరం మట్టిలో కలిసిపోయింది. కానీ నువ్వేమనుకుంటున్నావు ఇప్పుడు? నేను ఎల్లకాలం బతుకుతాను, నేను చావని అనుకుంటున్నావు. ప్రతి ఒక్కడు సచ్చేది నిజమంటానులే కానీ ఏ ఒక్కడు కూడా చావనని మాత్రం బ్రతుకుతున్నాడు. సచ్చేవానికి ఇవన్నీ ఎందుకుంటాయండి? సత్యవానికి ఈ వ్యామోహాలు, ఇవన్నీ బంధాలు, కోరికలు ఇవన్నీ ఎందుకుంటాయి? బ్రతుకుతాను అనే పక్కన వాడు సచ్చినాడు, నేను చస్తాననే అభిప్రాయం మనకుందే, ఆ కాసేపు ఉంటుంది. అరే అందరము వీటికి పోయేటోళ్ళని ఏది అంటరాదని మరి అది తెలుసు కదా నీకు.
మరి తెలిసినప్పుడు నువ్వెందుకు ఇంత ఏడుస్తావు? దేనికోసం ఏడుస్తావు? నీకు ఏంది కావాలో, ఏది కావాలో చెప్పు. ఎన్ని లక్షలు కోట్లైనా నేను ఇస్తాను, ఏడ్చకూడదు, బాధపడకూడదు, వ్యామోహాలు ఉండకూడదు. మరి భగవంతుడు అన్నీ ఇచ్చినాడు, కోటాను కోట్లు సంపాదిస్తున్నాడు. నేను ఎన్నో దేశాలు తిరుగుతున్నా. ఇప్పుడు ఈ అమ్మాయి చెక్ రిపబ్లిక్ అనేటువంటి దేశాన్ని నుంచి వచ్చింది. ఎందుకు వచ్చింది? మనశ్శాంతి కోసం, దైవ సాధన కోసం. ఎందుకు వచ్చినది అంటే, ఇప్పుడు అమెరికా అతను కూడా రాత్రి 9 గంటలకు వస్తాడు. అమెరికా వాడు వస్తాడు, వచ్చి మన భారతదేశంలో అడుగు పెడతానే ఒక్కటే మాట అంటున్నాడు, నా దేశంలో జీవించి ఎంత సంపాదించినా ఏం చేసినా కూడాను విమానము దిగి ఈ భారతదేశంలో అడుగు పెట్టిన వెంటనే నాలో ఒక విధమైనటువంటి శాంతి ఆనందం కలుగుతుంది అంటున్నాడు. అటువంటి పుణ్యభూమి, కర్మభూమి, ఇటువంటి భూమిలో ఈ దేశంలో మనం పుట్టి పెరుగుతున్నామంటే మనన్నటువంటి అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. కానీ మనమే నాశనమవుతా ఉన్నాం. ఎందుకంటే అటువంటి జ్ఞానము, శక్తి మనకు భగవంతుడు ఇచ్చినాడు. దాన్ని దుర్వినియోగం చేస్తున్నాం. ఎందుకు దుర్వినియోగం చేస్తున్నాం అంటే, మంచి నీళ్ళు వస్తున్నాయి, దాన్ని తాగకుండా ఉపయోగించుకోకుండా దాన్ని మలినం చేసి వేరే వేరే చోటికి దాన్ని పంపిస్తా ఉండవు. అటువంటి పవిత్రమైనటువంటి జన్మ, పవిత్రమైనటువంటి మనస్సు, దానికి ఏమీ తెలియదు. ఎందుకంటే నువ్వు పుట్టినావు, చంటి పిల్లగా ఉన్నప్పుడు నీ కోరికలు ఉన్నాయా, ఆశలు ఉన్నాయా, బంధాలు ఉన్నాయా, ఏంటి ఉన్నాయి నీకు? ఏం లేవు. పవిత్రమైనటువంటి మనస్సు పసిపాప పరమాత్మతో సమానం. ఎందుకంటే ఏమీ లేవు, స్వేచ్ఛగా ఆనందంగా జీవించింది. ఆ పాపను చూస్తానే మనలో ఆనందం కలుగుతా ఉంది. మరి పెరిగే కొద్దీ ఏమైపోతా ఉంది? మనస్సు పెరుగుతూ ఉంది. ప్రపంచానికి దూరం అవుతా ఉండవు, దైవత్వానికి దూరం అవుతా ఉండవు. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని చూసే బ్రతుకుతున్నావు. ఈ ప్రపంచంలో కోరికలు, బాధలు, భయము అన్నీ ఉంటేనే నీకు ఈ ప్రపంచం, ఈ ప్రపంచంతో నీకు ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి భగవంతుణ్ణి నమ్ము, శరణాగతి చెందు. నువ్వు చచ్చినా పర్వాలేదు, చావు నుంచి రక్షించేవాడు భగవంతుడు తప్ప ఈ ప్రపంచంలో ఎవడు ఏం చేయలేడు. ఎంతసేపు ఉన్నా నీకు నాకు కావాలా, నా వాళ్ళు కావాలంటాడు, అందరూ నీ వాళ్ళే. ఎంతవరకు ఉంటారు? నీకు ప్రాణం ఉన్నంత వరకు అందరూ నీ వాళ్ళే. తర్వాత ఒక్కడు ఎవడైనా ఉండాలా నీ వెంట వచ్చేవాడు? అదే దైవశక్తి, దైవ కృప అనేటువంటిది. నీ ప్రాణం పోయినా నీ వెంట ఉంటాడు. కాబట్టి మరు జన్మలో కూడాను నీకు దైవత్వం అనేటువంటిది ఇప్పుడు ఎంతవరకు నువ్వు సాధన చేసినావో అంతవరకే స్టాప్ అవుతుంది. తదుపరి మళ్ళా జన్మలో ఆ నుంచే స్టార్ట్ అవుతుంది. అంటే స్థిరాస్తి అన్నమాట ఇది. ఇప్పుడు నామస్మరణ చేస్తున్నావు, భజన చేస్తున్నావు, ప్రాణం పోయింది. నెక్స్ట్ నువ్వు ధ్యానానికి తీసుకొని పోతాడు భగవంతుడు. ధ్యానంలో ఉండి ప్రాణం పోయింది, నిన్ను జ్ఞానంలోకి తీసుకుపోతాడు, అంటే ఆత్మవిచారంలోకి తీసుకుపోతాడు. ఆత్మవిచారణ చేసినావు, ఇది నీకు నెక్స్ట్ జన్మలో తొందరగా నీకు దైవత్వం లభిస్తుంది. కాబట్టి ఇది పోయేది కాదు.
ప్రతిదీ మనలో ఉండేటువంటి మంచి పని, మంచి మాట, మంచి విషయం ప్రతి ఒక్కటి కూడాను భగవంతుడి దృష్టిలో భగవంతుడు మెచ్చాలి అనేది. ప్రజలు కాదు మెచ్చాల్సింది, ఇంట్లో వాళ్ళు కాదు మెచ్చాల్సింది. నీ ప్రవర్తన, నీ మనసు, నీ గుణాలను చూసి భగవంతుడు భేషణాలి, భగవంతుడి కృపను పొందాలి. భగవంతుడు ఒకటే మాట అంటున్నావు, నాలో నుంచి నువ్వు చిన్న బయటకు పోయినావు, నా కుమారుని నువ్వు, నా పక్కలో కుర్చీ ఉంది, నీవు ధైర్యంగా నా తండ్రి అని నువ్వు వచ్చి నీ కుర్చీ మీద కూర్చో. అంతేకాని చినిగిన బట్టలతో అడుక్కుంటూ దేవుడా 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 అని నీవు అడగాల్సిన అవసరమే లేదు. నీకు ఆ హక్కు ఉంది, నీలో దైవత్వం ఉంది. కాబట్టి నువ్వు నేరుగా వచ్చి నా పక్కని సింహాసనం మీద కూర్చోమంటున్నాడు భగవంతుడు. కానీ నాలో అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఆ పాపం చేసినా ఈ పాపం చేసినా నాకు అర్హత లేదు, నేనేమైనా మహనీయున్నా, నేను తపస్సు చేసినానా, నేనేమైనా గ్రంథాలు, నీ ఎంతకు నువ్వే ఏందేందో మాట్లాడుకుంటున్నావు. ఇవన్నీ భగవంతుడు చూస్తాడా? నీ మనసులో నువ్వు అనుకుంటున్నవి భగవంతుడికి ఏం సంబంధం? నీకు సంబంధం. నేను కలలో భగవంతుడు కనపడినాడు నాకు, నేను ధ్యానం చేస్తా అంటే భగవంతుడు కనపడినాడు. భగవంతుడు కనపడేది నీ మనస్సుకు, నీ మనసుకు భగవంతుడు కనపడినాడు. మరి నీ మనసుకు భగవంతుడు కనిపించినప్పుడు కనిపించిన భగవంతుడు ఎందుకు పోతున్నాడు మళ్ళా? దేవుడు శాశ్వతం కదా, నువ్వు దేవుని చూసినానంటున్నావు కదా, మరి మాయమైపోతున్నాడు కదా. కాబట్టి మాయమైపోయేటువంటి వాడే భగవంతుడు కాదు.